మేడం, ఒక అమ్మాయి తన సమస్యను చెప్తూ కూడా సహాయం చేయండి అని అడుగుతూ ఉంది. పెళ్ళై 2 సంవత్సరాలు అవుతుంది. అధిక కట్నం కోసం అత్తింటి వాళ్ళు వేధిస్తూ ఉన్నారు. ఈ 2 సంవత్సరాల్లో ఒకసారి గర్భం దాలిస్తే అబార్షన్ చేయించేశారు. ఎక్కువ కట్నం తీసుకొస్తేనే పిల్లలు కను అంటూ కూడా ఖచ్చితంగా చెప్పేస్తున్నారు. కానీ మా తల్లిదండ్రులు అంతా ఇచ్చుకోలేరు. ఇప్పుడు నేనేం చేయాలి, ఏ కేసు పెట్టాలి వాళ్ళ మీద అని చెప్తున్నారు ఆమె.
ముఖ్యంగా ఇటువంటి విషయాల్లోనండి 307 అటెంప్ట్ టు మర్డర్ సెక్షన్ కంటే బలమైన సెక్షన్ అనేది ఒకటి ఉంటుందండి. కడుపులో బిడ్డని చంపే ప్రయత్నం చేస్తే. సో అది చాలా బలమైన సెక్షన్, నాన్ బెయిలబుల్ అఫెన్స్ అండి. సో దాని ప్రకారంగా మీరు కానీ ఆధారాలు తీసుకురావాలి. అంటే మీరు ప్రెగ్నెంట్ అనడానికి ఆధారాలు తీసుకురావాలి, ఏ హాస్పిటల్లో మీకు అబార్షన్ చేయిస్తున్నారు అనడానికి ఆధారాలు తీసుకురావాలి. ఇవన్నీ కనుక మీరు మెన్షన్ చేయగలిగితే అలాంగ్ విత్ 498తో పాటు మీ మీద దాడి చేయబోయారు అంటే అది ఆటోమేటిక్గా, అంటే కడుపులో బిడ్డని చంపే ప్రయత్నం అంటే తేడా పడితే మీరు కూడా చనిపోయే అవకాశాలు ఉండొచ్చు. సో 307 ఎలాంగ్ అవుతుంది. అదే రకంగా కడుపులో బిడ్డని చంపే ప్రయత్నం గల బలమైన సెక్షన్ అటాచ్ అవుతుందండి. సో ఈ రెండింటితో కలిసి మీరు 100% అతన్ని అరెస్ట్ చేయగల సెక్షన్ ఉంటుందండి. అంటే అరెస్ట్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎప్పుడైతే తను ఏమి చేస్తుందిలే, అన్నిటికీ స్టేషన్ బెయిల్ వచ్చేస్తుందిలే అని తలపోకరుగా ఉండే వాళ్ళకి అక్కడక్కడ చురకలు అందించడానికి ఇటువంటి బలమైన సెక్షన్స్ ఉంటాయండి. వీటిల్లో బెయిల్స్ రావు, చాలా పెద్ద క్రైమ్ అనమాట. అందులోనూ బిడ్డలు కనాలి అంటే అదనపు వరకట్నం తీసుకురావాలి అనేది మీరు 2-3 సార్లు రికార్డ్ చేయండి అమ్మా. ఎందుకంటే ఈ కాలంలో అందరు ఇదే కేసులు పెట్టేస్తున్నారు అంటూ ఒక 90 మంది ఆడవాళ్ళను చూసి జడ్జి గారు డిసైడ్ అయిపోతుంటారు. కానీ ఒక 10 మంది ఆడబిడ్డలు నిజంగా భర్త వేధింపులు తాళలేక గతంలో సూసైడ్లు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు, అత్తింటి వేధింపులు తాళలేక. అందుకనే అప్పట్లో 498 బలంగా వచ్చిందమ్మా. ఎందుకంటే ఒక భర్త మాత్రమే వేధించడు, భర్త చెప్పుడు మాటలు విని అత్తమామలు ఆడబిడ్డల మాటలు విని వేధిస్తాడు కాబట్టే అప్పట్లో 498లో కుటుంబ సభ్యులందరినీ కూడా ఇన్వాల్వ్ చేశారు. ఎందుకంటే భర్త తప్పు చేస్తుందని ఆడపిల్ల అత్తకి చెప్తుంది, మామకి చెప్తుంది, ఆడబిడ్డకి చెప్తుంది. కానీ వాళ్ళెవరు భర్తని సంభాళించడమా లేకపోతే భర్తకి ఇది తప్పని చెప్పడమా ఇవన్నీ చెప్పలేదు కాబట్టి తప్పుని సహకరిస్తున్నారు కాబట్టి వారు కూడా తప్పురే. అదే రకంగా వాళ్ళ ప్రోద్బలంతోనే భర్త తప్పు చేస్తున్నాడని కూడా ఆ సెక్షన్ భావించింది గతంలో. కానీ ఇప్పుడు ఉమ్మడి కుటుంబాలు లేని పక్షంలో ఎక్కడో తల్లిదండ్రులు ఉంటున్నారు, ఎక్కడో పిల్లలు ఉంటున్నారు, తల్లిదండ్రులు చెప్పిన మాటలు ఎవరు వినే పరిస్థితిలో లేరు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేస్తున్నారు, లవ్ మ్యారేజెస్ చేసుకుంటున్నారు, పక్క దేశాల్లో ఉంటున్నారు, పక్క రాష్ట్రాల్లో ఉంటున్నారు, ఫోన్ కాంటాక్ట్లు కూడా తక్కువ ఉంటాయి. సో ఇటువంటి విషయాల్లో ఈ సెక్షన్ వర్తించదు అంటూ క్రూయల్టీ గ్రౌండ్స్లో వీళ్ళకి ఎగ్జామ్షన్ వచ్చిందమ్మా. అంటే హైకోర్టులో క్వాష్ కనుక వేసుకుంటే A1కి ఇబ్బంది, అంటే A1 నేను తప్పించలేం, కానీ A2, A3, A4 నుంచి A12 వరకు కట్టేసుకుంటున్నారు చాలా మంది కూడా, ఇంకా దాటిపోతున్నారు. సో వాళ్ళందరికీ కూడా అంటే డిపెండ్ అపాన్ the situation, బియాండ్ the grounds, A grounds అనేది మెన్షన్ చేస్తారో చూసి వారికి వెసులుబాటు కల్పించే అవకాశాలు అయితే ఉన్నాయండి. సో ఇటువంటి విషయాల్లో మీకు మేము ఇచ్చే సజెషన్ ఏంటంటే, నిజంగా వరకట్నం కోసం వేధిస్తుంటే మీరు కొంత సీసీ కెమెరాలు, హిడెన్ కెమెరాలని అమ్ముతారు. మీరు అవి కన్సర్న్డ్ ఒక ఫోన్ ఛార్జర్లో పెట్టుకోవచ్చు, ఎల్ఈడి బల్బుల్లో పెట్టుకోవచ్చు, టీవీకి సంబంధించి సపరేట్గా రిమోట్స్లో పెట్టుకోవచ్చు. ఇలా అంతా హిడెన్ కెమెరా వాళ్ళు ఎగ్జిబిట్ చేసి పెడతారు. అటువంటి అప్పుడు మీరు మాట్లాడాలి, వాళ్ళు మిమ్మల్ని ప్రతిఘటించాలి, అదంతా ఒక ఎవిడెంటరీగా రికార్డ్ అవ్వాలి. నేను తీసుకురాలేను అత్తయ్య గారి కట్నం, మా నాన్నగారి స్తోమత లేదు, మీరు పెళ్ళికి ముందు ఇవన్నీ చెప్పలేదు, ఎందుకు ఇలా నా జీవితాన్ని నాశనం చేస్తారు, బిడ్డని కనాలనుకున్న నా తల్లి కలను ఎందుకు తుంచేస్తున్నారు, మొగ్గలోనే తుంచేస్తున్నారు అంటూ కొంత కొంత మీరు మాట్లాడడం, ఏంటి ఎక్కువ తక్కువ చేస్తున్నావు, డబ్బు తెస్తేనే బిడ్డల్ని కనేది, లేకపోతే ఏదో ఒక వంక పెట్టి నా కొడుకు ఇంకొక పెళ్లి చేసేస్తాను, నా కొడుకు ఇంకా కట్నం ఇచ్చేవాళ్ళు ఉన్నారు, నువ్వు పిచ్చివాగుడు వాగొద్దు అంటూ తను వాళ్ళు మాట్లాడిన మాటలు, ఒకవేళ ప్రతిఘటించి మిమ్మల్ని కొట్టిన తీరు, ఇవన్నీ కూడా ఒక ఎవిడెంటరీగా ఉంటే బాగుంటుందండి. ఇవన్నీ కూడా మీరు ఎవిడెన్స్గా సంపాదించుకునే వరకు వారితో మంచిగా ఉండండి. దాని తర్వాత అంతా ఎవిడెన్స్ వచ్చాకే మీరు బయటికి రండి. తర్వాత కూడా మీరు ఎవిడెన్స్గా చెప్పండి, మొన్న కూడా ప్రెగ్నెన్సీ వచ్చింది, ఇలాగే మాయ మాటలు చెప్పి నా కడుపు తీపిచ్చేశారు, పాలల్లో ఏదో కల్పించేశారు, ఇవన్నీ కూడా చాలా తప్పు, ఇదంతా మీ కుటుంబానికి ఒక పాపం శాపంలా పట్టుకుంటది, నా ఏడుపులు ఊరికే పోవు అంటూ మీరు కొన్ని మాటలు అనండి. వాళ్ళు అప్పుడు ఏంటే ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు అంటూ జుట్టు పట్టుకొని కొట్టడం బిగించేస్తారు. ఎందుకంటే గతంలో కూడా ఒక వెస్ట్ గోదావరి ఈస్ట్ గోదావరి కేసులో కూడా ఇలాగే జరిగితే మేము అప్పుడు హిడెన్ కెమెరాస్ పెట్టించి ఆ అత్త వీరోచిత కార్యక్రమాలు అన్నీ కూడా ఎవిడెంటరీగా పట్టుకున్నాం. అసలు ఇంకా దారుణం ఏంటంటే అక్కడ ఏం జరుగుతుందో కూడా మేము ఇక్కడ ఫోన్లో చూడగలుగుతాం. ఎందుకంటే హిడెన్ కెమెరా పెట్టించామే కానీ ఏమో మరి కోపంలో అత్త కొట్టినా కొట్టేస్తుంది, ప్రాణం పోతుందేమో, ఇమీడియట్గా పోలీసులు ఆ స్పాట్కు వెళ్ళగలగాలి అన్నట్టుగా కెమెరా అక్కడ ఏదైతే ఆన్ అయిందో సీసీ కెమెరా అవి ఇక్కడ మేము ఫోన్లో, ల్యాప్టాప్లో, సిస్టంలో చూస్తూ అదేంటి చూడు ఇంకా బూతులు తిడుతున్నాడు, కొడుతున్నాడు, చాలా అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడు పాపం, ఇంకా చాలా పరుష పదజాలం, ఇవన్నీ కూడా ఎవిడెంటరీ అండి. అప్పుడు ఎవిడెంటరీగా పట్టుకున్నాం, పోలీసులు నాన్ బెయిలబుల్ అఫెన్స్ కింద పెట్టారు, కడుపులో బిడ్డను తీపిచ్చారు. అవును తీపిస్తాను, అసలు కడుపు రానివ్వను, వస్తేనా కూడా తీపిస్తాను, పుట్టినా కూడా పీక మీద కాలేసి తొక్కి చంపుతాను. ఏం చేస్తాడు, ఏం చేస్తాడు మీరు బాబు వస్తాడు ఇక్కడికి, నీ చేతనైంది చేసుకో, ఎవరిని తెస్తావో తెచ్చుకో, డబ్బులు ఇస్తేనే వచ్చేది, లేకపోతే చెప్పు మా అత్త కూతురిని చేసుకుంటా, ఏమైనా ఇస్తుంది, మొగుడు వదిలేసాడు ఆవిడకు కూడా, ఇద్దరం సిద్ధంగా ఉన్నాం, అన్నిటికీ రెడీ, నీ చేతనైంది చేసుకోపో అనే మాటలు జడ్జి గారు విని అసలు చాలాసార్లు బెయిల్ వేసినా కూడా ఇవ్వలేదండి. అసలు అలాంటి సిచ్యువేషన్స్ జరుగుతాయి ఒక్కొక్కసారి. బట్ ఏంటంటే మీరు హిడెన్ కెమెరాలు పెట్టుకొని ఆ ఇన్సిడెంట్స్ గనక ఉంటే అది ఒక ఎవిడెంటరీ పార్ట్గా ఉంటుందండి. లేకపోతే మనుషులు ఊసరవెల్లి కంటే రంగులు మార్చేస్తుంటారు. జడ్జి గారి ముందు కన్నీటి పర్యంతం అయిపోతాడు. అయ్యయ్యో నా భార్య అండి, నేను ఎప్పుడు ఒక మాట కూడా అనలేదండి అంటాడు. అదేదో పెద్ద శ్రీరామచంద్రులాగా. సో ఇటువంటి విషయాల్లో మనం ఆధారాలు లేనిదే పాపం న్యాయదేవత కళ్ళ గంతలు కట్టుకుంటది కాబట్టి ఇక మనం ఏమీ చేయలేమండి. ఖచ్చితంగా ఆధారాలు పెట్టుకొని, లేకపోతే సరైన సాక్ష్యాధారాలు పొందుపరచలేని పిదపట కేసు కొట్టివేయడం అవుతుంది అంటారు. మన నోటి మాటకి వాళ్ళు విన్నారు, వీళ్ళు చూసారు, ఇవన్నీ కాదండి. ఒక డాక్యుమెంటరీ ఎవిడెంట్, ఒక సీసీ ఫుటేజ్, ఒక ఆడియో రికార్డింగ్, లేకపోతే చూసేవారు కూడా చెప్పే సాక్ష్యాలు కూడా బలమైనవి. కానీ అవి క్రాస్ ఎగ్జామిన్లో చాలా వరకు పోతాయండి. ఎందుకంటే మీరు ఎలా చూసారండి, భార్యాభర్తలు కొట్టుకుంటే కిటికీ తలుపు తీసారా, లేకపోతే తలుపులు తీసి మిమ్మల్ని చూడమని చెప్పారా? ముందు గలాటా జరుగుతుందని చెప్పేస్తారు డాక్యుమెంటరీ ఎవిడెంట్లో. సాక్ష్యాలు ఎంక్వైరీ చేస్తుంటే అవునా మీరు ఆ టైంకి అక్కడే ఎందుకున్నారు, ఆఫీస్కి వెళ్తుంటే అరుపులు కేకలు వినపడిని ఇదేంటా అని లోపలికి వెళ్ళి చూస్తే భర్త బలంగా కొడుతున్నాడు భార్యని అంటాడు. అవునా సరే, మీరు ఆఫీస్కి అటువైపే వెళ్తారు కదా, మీ ఆఫీస్ ఎక్కడ? వాళ్ళ ఇంటి వైపు నుంచి మీకు వెళ్ళే అవసరం లేదు కదా, అటువైపుగా వెళ్తున్న ఆఫీస్కి వెళ్ళే దారిలో అన్నారు. సో అది అబద్ధం, మీ ఆఫీస్కి వెళ్ళే రూట్ అది కాదు. సో మీరు అటువైపు కావాలని వెళ్ళారు, అది చెప్పలేదు, మీరు అబద్ధం చెప్పారు. మీరు రాసిన దానికి చెప్పిన దానికి పొత్తు కుదరలేదు. సరే పోనీ అటువైపుగా కావాలని వెళ్ళారు. సో అంత బలంగా కొడుతున్న భర్త ఇదే గనక ప్రీ ప్లాన్డ్ అయితే గేటుకి తాళాలు వేసుకోవాలి కదా, తలుపులు కిటికీలు అన్ని తీసి రండి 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 చూడండి అని చెప్తాడా? చెప్పడు కదా. సో ఇది అనుకోకుండా జరిగిన ఘటన అని మీరు ఎందుకు భావించరు? అలా కూడా అయి ఉండొచ్చు కదా అని లాస్ట్ టైం నేను కొన్ని ఇట్లో క్రాస్ ఎగ్జామిన్ చేస్తే చెప్పండి అన్నారు జడ్జి గారు. అవును కదా, మరి రజనీ చెప్తుంది కరెక్టే కదా, నిజంగా ప్రీ ప్లాన్ చేసి కొట్టి చంపబోయాడు అని మీరంటున్నారు. అలా కొట్టి చంపబోయేవాడు తాళాలు వేసేసుకుంటాడు, సౌండ్ రాకుండా నోట్లో గుడ్డలు కుక్కేస్తాడు, అసలు కాళ్ళు చేతులు కట్టేస్తాడు. కానీ బజార్లో వాళ్ళందరూ రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు విని లోపలికి వచ్చారు అంటే అటు పక్కనుండే వాళ్ళు ఇటు పక్కనుండే వాళ్ళు మాకేం తెలియదండి అంటున్నారు, వాళ్ళు సాక్ష్యానికి రావటం లేదు. బహుశా కుట్టంటే భయపడచ్చు, మీరంటే పాపం సన్నిహితులు కాబట్టి వచ్చారని. చాలా సరుకు ఆర్గ్యుమెంట్స్ ఇలా జరుగుతాయండి. సో ఇటువంటి ఆర్గ్యుమెంట్స్ లో ఫిల్టర్ అయిపోతారు. మీరు చాలా మంది సాక్షులను తెచ్చేస్తుంటారు, వీళ్ళు చెప్పండి, నువ్వు చెప్పవే, నువ్వు చెప్పవే, నా వైపు నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడని చాలా మందితో అప్పుడు సంతకాలు పెట్టేస్తారు. కానీ వాళ్ళందరూ కోర్టులో 5 నిమిషాలు కూడా నిలబడలేరు. సరైన అడ్వకేట్ వచ్చి క్రాస్ ఎగ్జామిన్ బిగిన్ చేస్తే మీరు వారికి ఎలా చుట్టాలండి? ఎప్పటి నుంచి సన్నిహిత సంబంధాలు, ఆర్థిక లావాదేవీలు ఏమైనా ఉన్నాయి, ఇవన్నీ కూడా అడుగుతారండి. ఆర్థిక లావాదేవీలు అవును సార్, అతనికి ఇతనికి 5 లక్షలు అప్పిచ్చినాడు, అప్పిచ్చాడు కాబట్టి సాక్ష్యంగా రమ్మన్నాడు, రమ్మన్నాడు కాబట్టి అతను చెప్పిన దానికి తాను అంటే తందాన అంటున్నాడు. ఇది న్యాయబద్ధంగా చట్టబద్ధంగా వచ్చింది కాదు, పేమెంట్ తీసుకున్నాడు, పని చేశాడు, the paid no అని చాలా వరకు కోర్టులో సాక్ష్యాలు కూడా నిరూపించిన వాళ్ళు ఉన్నామండి. సో ఇటువంటి అప్పుడు మీరు మంచి ఎవిడెంటరీ తీసుకుంటే ఆ ప్రెగ్నెన్సీ తీసిన దానికి, మిమ్మల్ని చంపే ప్రయత్నం చేసిన దానికి బలమైన సెక్షన్స్ పడతాయి. కానీ పాపం మీరు కాపురాన్ని చెడగొట్టుకోవాలని అనుకోవటం లేదు. కానీ మరి ఇక్కడ సామవేద దాన దండోపాయాల్లాగా పెద్దల్లో కూర్చోబెట్టి మాట్లాడండి. అవ్వలేదనుకోండి, వాళ్ళు ఇవ్వలేరు. అలా అని మీరు మీ కాపురాన్ని వదులుకోలేరు. అలా అని ఎంత మంచి మాటలు చెప్పినా అతనికి ఎక్కట్లేదు. అలా అని సంవత్సరాలు సంవత్సరాలు దూరంగా ఉండేటటువంటి పరిస్థితి అప్పట్లో రాముడు సీతాకాలం కాదు కాబట్టి, సో కొంత మనం ఒక అడుగు ముందేసి ఎవిడెంటరీగా ప్రూవ్ చేస్తే అతను భయపడి జడ్జి గారు కోర్టు నుంచి ఒక ఆర్డర్ ఇస్తారు, నోరు మూసుకొని నీ భార్యతో కాపురం చేసుకో, ఇలాంటి పిచ్చి వేషాలు వేయకు, ఎప్పుడు కట్నం గిట్నం అని అడక్కు, ఆడపిల్లల్ని అలా చేయకూడదా, నీకు కూడా ఒక ఆడపిల్ల ఉంటది కదా అంటూ చెప్తారు. లేదు వద్దు అని విడాకులు తీసుకోవాలన్నా కూడా ఇది ఒక బలమైన సెక్షన్గా ఉపయోగపడుతుంది. అతని నుంచి మీకు ఏ ఇబ్బంది లేకుండా మీరు ఇచ్చిన కట్నంతో పాటు మిమ్మల్ని ఇలా మానసిక ఇబ్బంది పెట్టినందుకు, కడుపులో బిడ్డ చెప్పినందుకు నష్టపరిహారంగా కొంత కడతారు. అప్పుడు మీరు విడాకులు తీసుకోవచ్చు. ఎయిదర్ అటు కానీ ఇటు కానీ రెండు వైపులా కూడా మీకు ఉపయోగకరంగా ఉంటుందని నేను భావిస్తున్నాను. ఎనీవే ఆడపిల్ల కాబట్టి కొంచెం ధైర్యం చేసి ఆధారాలు పట్టుకొని వస్తే ఈ కేసు 100% నేను చేసి పెడతానమ్మా. మీరు ఎటువంటి భయపడాల్సిన పని లేదు. కాపురం ఏమీ చెడిపోదు. కానీ భయంతో చెప్పాలా, పెద్దలతో చెప్తే వింటాడా, పోలీసు వారు చెప్తే మారతారా, కోర్టు దాకా వెళ్లే వరకు అతని మనసు మారదా అనేది అన్ని రకాలుగా కౌన్సిలింగ్లో ఒక్కసారి పెడితే, అంటే 498 వేసి కన్సర్న్ సెక్షన్స్ కట్టి, లేదు ముందు 498 వేసి కౌన్సిలింగ్ ఇచ్చి చెప్పిన మాట వినపోతే ఈ ఆధారాలని ప్రొడ్యూస్ చేసి అప్పుడు మీరు అరెస్ట్ చేపించేది చూడండి. ఎందుకంటే చెప్తే వింటే ఇంత దాకా అక్కర్లేదు. ఒకవేళ పెద్దవాళ్ళు అక్కడ మంచి చెప్పేవాళ్ళు ఎవరు లేకపోయినా పర్లేదు, పోలీస్ స్టేషన్లో డిఎస్పీలు, కౌన్సిలింగ్ సెంటర్లో సైకాలజిస్టులు వీళ్ళందరూ మన మంచి కోరుకునే వాళ్ళే ఉంటారు కొంతమంది కూడా. సో వాళ్ళతో మంచి మాటలు చెప్పిద్దాం, మనసు మారితే ఓకే, లేకపోతే సెక్షన్స్ వేసి బలంగా శిక్షిద్దాం. ఎందుకంటే మీరు ఒకవేళ మీరు కాంప్రమైజ్ అయినా కడుపులో బిడ్డని చంపినది చాలా పాపం అండి. శిశు హత్య మహాపాతకం అంటారు చూడండి. సో అట్లా దానికి అతనికి శిక్ష పడాల్సిందే. ఎనీవే చూద్దాం అది ఏ రకంగా సొల్యూషన్ మనం చేయగలుగుతామో దాని రకంగా చేద్దాం. 100% మంచి జరగాలి, మీ కుటుంబం కలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
Okay, thank you madam.